పాస్టర్ గారి ఇంటికి మేము పట్టుకెళ్ళాలా, కానీ పాస్టర్ గారు మాకు తెస్తారు. పాస్టర్ గారు రివర్స్.
పాస్టర్ గారు రివర్స్ అంట చూడండి. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. మేము కూడా బాగున్నామండి. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, కొంతమందికి రీచ్ అవుతుందని అడుగుతున్నాను. సరే, ఇంకా స్వాతి ఏమో సాక్ష్యం చెప్పడానికి వెళ్ళిందని చెప్పాను కదండి. కొలిమేరు పాస్టర్ గారు అంటే ఆయనేనండి. మన వీడియోలో చాలాసార్లు మీరు చూసే ఉంటారు. మనకి వచ్చి 7-8 కిలోమీటర్ల దూరం అనమాట. ఇంక మీకు సాక్ష్యం అయితే వినిపించట్లేదు, ఎందుకంటే నేను గత వారంలో చెప్పిన సాక్ష్యం మీకు వినిపించాను. పాస్టర్ గారికి ఇద్దరు ఆడపిల్లలండి. ఒక పాప పెద్ద పాప, చిన్న పాపకి కళ్ళు ఉండవు, రెండు కళ్ళు ఉండవు. ఆయన మంచి సేవకుడు అనమాట. కానీ కొంచెం పేద సేవకుడు అయినప్పటికీ చాలా ప్రేమగలగా సేవకుడండి ఆయన. ఆ పాప అండి, కళ్ళు ఉండవు ఆ అమ్మాయికి. ఇంకా స్వాతికి స్నాక్స్ అది ఇచ్చారంట. ఇంకా అదే సాక్ష్యం చెప్పాక ప్రేయర్ అయిపోయాక మళ్ళీ ఇంటికి వచ్చేసరికి డేవిడ్ పాస్టర్ గారు వచ్చారండి. అంటే ప్రసాద్తో పనుండి వచ్చారన్నమాట. అంటే ఉమ్మడి స్థలము, అన్నదమ్ములు ఉమ్మడి స్థలము ఒకటి ఉంటే పక్కని వాళ్ళ అన్నదమ్ములు కాకుండా పక్కన ఇంకొక ఆయన దారి మాది అనేసి అంటుంటే వాళ్ళతో గొడవ పడలేక ప్రసాద్ని రమ్మని వచ్చారు.
పాస్టర్ గారు ఎప్పుడు వచ్చినా మా ఇంటికి ఏదో ఒకటి పప్పలు తెస్తారండి, మేము చిన్నపిల్లలాగా. పాస్టర్ గారి ఇంటికి మేము పట్టుకెళ్ళాలా, కానీ పాస్టర్ గారు మాకు తెస్తారు. పాస్టర్ గారు రివర్స్.
పాస్టర్ గారు రివర్స్ అంట చూడండి. ఎలా ఉంది పాస్టర్ గారు రివర్స్ అంటే ఎలా ఉంది?
పెడతారని.
ట్రై చేయి, కుర్చీ పట్టుకో, కుర్చీ లాక్కో అమ్మా. ట్రై చెయ్యి. మరి అలా కింద కూర్చుండిపోతావా? లెక్కెట్టు. ఏంటి ఝాన్సీ?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ అందరూ, మా చిన్నోడిని రిమోట్ అడిగాను ఫ్రెండ్స్. మా చిన్నోడు ఎలా ఏడుస్తుందో చెప్పనా ఫ్రెండ్స్ మీకు? ఆ ఆ ఆ ఆ అని ఏడుస్తాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఏడుస్తుందో. ఆ ఆ
నువ్వు ఏడితే ఇంకా అలా ఏడిపిస్తాను రా చిన్న.
ఆ
ఇచ్చే దానికి రిమోట్ ఇచ్చే.
ఆ ఇప్పుడు దాకా ఆ పిల్ల చూసింది ఏమన్నా నేను.
రిమోట్ ఇవ్వడం లేవు.
అది బాగా ఇచ్చారు, బాగా పాడు చేస్తుంది పిల్లల్ని దగ్గరుండి. ఇలాగ ఎలా చూపించి చెప్తాను ఫ్రెండ్స్కి.
ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ మమ్మల్ని చిన్నప్పుడు పెద్ద పెద్ద బెల్ట్లు ఇచ్చుకొని కొట్టింది ఫ్రెండ్స్. కొట్టి ఇప్పుడు పిల్లలకి రిమోట్లు ఇవ్వి, సెల్ ఇవ్వి అని చెప్తుంది ఫ్రెండ్స్. దగ్గరుండి మా పిల్లల్ని దగ్గరుండి పాడు చేస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ. మీరే చెప్పండి న్యాయం ఏంటో. మమ్మల్ని ఎంత గట్టి కొట్టింది ఫ్రెండ్స్. ఒకరు తప్పు చేస్తే నలుగురిని కొట్టింది ఫ్రెండ్స్. మా అక్క తప్పు చేస్తే మేము ముగ్గురు కూడా తల్లుకునేవాళ్ళు.
తప్పు చేస్తే.
అదే నేను తప్పు చేస్తే వాళ్ళు కూడా కొట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫోన్ రిమోట్ ఇయ్యి అంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ న్యాయం ఫ్రెండ్స్, మీరు చెప్పండి.
అలాగే ఈ అదవేస లేకుండా రిమోట్ దానికి.
ఇవ్వనే ఇవ్వను అసలు, ఇవ్వనే ఇవ్వను.
పాస్టర్ గారు మళ్ళీ వస్తానని ఇంక ప్రసాదం తీసుకొని అయితే అక్కడికి వెళ్ళారండి స్థలం దగ్గరికి. ఈ లోపు వాళ్ళ అత్తగారు, స్వాతి వాళ్ళ అత్తగారు, పాపం స్వాతి 2 వారాల నుంచి చర్చికి రావట్లేదు కదా, చర్చిలో మాట్లాడేది అంటే 2 వారాల నుంచి వేరే చర్చికి వెళ్ళి సాక్ష్యాలు చెప్పడం వల్ల కోళ్ళు కనబడలేదు చూడడానికని నడుచుకుంటూ వచ్చేసిందంటండి పాపము ఆవిడ. వచ్చేసి ఇంక కోళ్ళతో మాట్లాడుతుంది, ఎలా ఉంది ఒంట్లో ఏంటమ్మా అనేసి. ఇంక ఈలోపు ప్రసాద్ అక్కడికి వెళ్ళి ఇంకా మా అది డాక్యుమెంట్స్ అవి చూసి, డాక్యుమెంట్లో పాస్టర్ గారి వైపే వాళ్ళే దారి వాళ్ళదే అన్నట్టు ఉందంట. అది లీగల్గా వెళ్దాంలే గొడవ ఎందుకని చెప్పేసి మాట్లాడి వచ్చానని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతున్నారు ప్రసాద్. ఇంకా తర్వాత ఇంకా స్వాతి వాళ్ళ అత్తగారు మటుకు చాలాసేపు కూర్చొని కోడలతో మాట్లాడుకుంది, మనవడితోటి మనవరాలతోటి. ఆడు చూడండి డబ్బులు అడుగుతున్నాడు, 10 రూపాయలు తీసి ఇద్దరిని కొనుక్కోండిరా అని చెప్పేసి ఇచ్చింది. కానీ ఇంకా ఆడొక్కడే వెళ్ళిపోదామనండి. ఇంకా ఆడు కూడా డబ్బులు అడుగుతున్నాడు, ఇద్దరు కొనుక్కోండిరా 10 రూపాయలు ఇచ్చాను, చెరుకు 5 రూపాయలు అని చెప్తుంది. ఆడేమో
కీ కీ అని వెళ్ళిపోరా. కీ అని వెళ్ళిపోయాడు.
కీ అని వెళ్ళిపోయాడంట వాళ్ళ తాత.
బైక్ వేసుకుని వెళ్ళిపోయారు. కీ కీ అని. దా దా అదిత్య దా.
<laughs>
హల్లెలూయా.
తమ్ముడికి కూడా ఒక అరటిపండు ఇయ్యి.
హల్లెలూయా.
అబ్బో, హల్లెలూయా. అండి బాబు చాలా హుషారుగా ఉంటాడండి, ఎవరు వచ్చినా సరే వదలరండి. ఇంకా మేమందరం ఏమో క్యాండీ బాబు అని పిలుస్తాము, పాస్టర్ గారు మటుకు ఆయన ఒక్కరే ఎదిద్యా అని పిలుస్తారు.
వద్దండి పాస్టర్ గారు, వద్దండి, వద్దు.
కొందరు మళ్ళీ
మీరు డబ్బులు ఇస్తే నేను ఊరుకోను.
నా దగ్గర ఉన్నాయి, మాకు కొనిపెట్టండి.
వద్దండి, వద్దండి, వద్దండి. నేను ఇచ్చాను, నేను ఇచ్చాను.
అయితే ఇంకో కొంచెం కొనిపెట్టండి.
నేను అయితే అవి కూడా పట్టుకుపోండి, అవి కూడా పట్టుకుపోండి, నేను తెచ్చుకుంటాను.
కాదు కాదు కాదు, మళ్ళీ వస్తుంది, అన్నీ పాడైపోతాయి, తినేవాళ్ళు లేరు.
వద్దండి మరి అలాగైతే పాస్టర్ గారు మీరు
కొందరు మళ్ళీ వస్తాను, మళ్ళీ నా దగ్గర ఉండవని, నా దగ్గర ఉండవు,
వద్దండి, వద్దండి, ప్లీజ్ అండి పాస్టర్ గారు వద్దండి.
నా దగ్గర ఉండవని చెప్తున్నాను.
ఉండకపోయినా పర్లేదు, నేను తెప్పించానండి మీకు.
ఉన్నాయి, ఉండవు. అయ్యా కొన్నారు కదా పిల్లలు,
ఉండండి, నేను తెప్పించాను. అమ్మ పచ్చడేసి అమ్మ పాస్టర్ గారికి. పాస్టర్ గారు 13 కాయలు పెట్టానండి ఈ సంవత్సరం.
చాలా పిల్లలు తింటారు, మీ ఇంట్లో అందరూ ఉన్నారు.
మీరు అన్నాక ఉంటే ఉన్నారులేండి. ప్రార్థన అంటే చేయండి అమ్మ. టీవీ కట్టే ప్రార్థన చేస్తున్నారు.
బాబు చాలా పెట్టేశారు.
కొంచెమేనండి అది,
బాక్స్ న్యాయం చేయాలి.
కొంచెమే పాస్టర్ గారు. అది ఎంత ఉందండి?
పావు కేజీ పావు కేజీ నువ్వులు కొంటే సరిపోతుంది.
కొంచెం నూనె కలుపుకోండి. పావు కేజీ కూడా అవసరం లేదండి, ఒక 100 గ్రాముల నూనె కలపండి సరిపోద్ది.
మొన్న 13 కాయలు ఊరి నుంచి వచ్చాక పెట్టానండి, కానీ ఇంకొంచెం నూనె తక్కువైంది. అది రెసిపీ వీడియోలో పెడదాం అనుకుంటున్నాను. కొంచెం నూనె కలిపాక పెడతాను. పాస్టర్ గారు ఏమో ఇంకా ప్రేయర్ చేసి బయలుదేరి అయితే వెళ్తున్నారండి.
తాతయ్య అంటున్నాడు, అదిత్య తాతయ్య బాయ్, వెళ్ళిపోతాను బాబు, బాయ్ అని చాలా చెప్పక్కర్లేదు.
ఆ? మ్హూ. దివ్య బాయ్ చెప్పేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు అని పాస్టర్ గారు బయలుదేరారండి. ఇంకా ఆయన వెళ్ళిపోయాక ఇంకా మన నవ్య ఇంకా ఆదివారం కదండి, నేను ఆదివారం సగం ఏమో నిన్న పెట్టాను, తర్వాత ఈరోజు సగం పెడుతున్నాను వీడియో. ఇగోండి వేరుశనక్కాయలు, మేము 100 రూపాయలండి కొంచెం ఇలా ఉన్నాయి కాయలు. మీకు ఎంతో చెప్పండి కాయలు. కొంచెం అంటే 4 కేజీలు. ఇంకా దివ్య కూడా డ్యూటీ నుంచి వచ్చేసిన తర్వాత భవానీ గారు వాళ్ళ మామగారండి ఆయన.
ఏం చేస్తున్నారమ్మా? ఆ? ఆ?
Cookies. Chocolate cookies.
Chocolate కుకీసా? మీ నయ్యమ్మ చేయడం, మీరు చేయించుకోవడం సూపర్గా ఉంది.
మా నయమ్మ నాకు ఇష్టమైన చేసి.
బాబాయ్, మీ నయ్యమ్మ మీకు ఇష్టమైనది చేస్తుందా? ఆ? ఇంక చాయ్ లేదా? మరే పెట్టాలి కదమ్మా.
కొంచెం ఆల్రెడీ పెట్టేసింది, కొంచెం అచ్చిపెట్టి ఇచ్చే అంకుల్ కంటే ఇచ్చింది. అందరు తాగారంట కదా. What's happening?
Cookies.
Wow, nice. What kind of cookies you are making? Dry fruits, oats.
Chocolate.
Wow, great, good job.
దూరం వస్తే చాలండి, ఇంక జైనా ఏదో ఒకటి అడుగుతుంది నవ్య అని, ఇంక నవ్య కూడా చేసి పెడుతుంది వాళ్ళకి ఇసుక లేకుండా. తర్వాత తెప్పించుకుంటాంలేండి మేము. ఆ? ఆ. ముందే దారి పడేస్తున్నాడు వాడు. నేనమ్మా అనుకుంటాను.
మా నాన్నగారు మా అత్తయ్య దగ్గరికి
వాళ్ళ నానమ్మతో పోతాడంట. అదిగోండి వాళ్ళ అత్తగారు. ఇంక వాళ్ళ అత్తగారు బయలుదేరి వెళ్తున్నారండి. అంకుల్ గారు తీసుకెళ్ళి దిగబెట్టేసి మళ్ళీ క్యాండీ బాబు దిగబెట్టి మళ్ళీ వచ్చాడండి ఆడు. వాళ్ళ నానమ్మని దిగబెట్టి. ఈడేమో ఏడుపు, నేను వస్తానని. ఇంకా మొత్తానికి వాళ్ళ నయ్యమ్మ కుకీల్స్ పొయ్యి మీద స్టవ్ మీద పెట్టి వాళ్ళతో దాగుడు మూతల ఆట, బెదిరించడాలు ఇవేనండి. చాలా సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చాకండి 10:30 దాకా ఈ గోలే ఉంటుందండి ఇంట్లో. 10:30 11 ఆ టైంలో మళ్ళీ ప్రేయర్ పెట్టడం అలా ఉంటుంది. ఈ లోపేమో ఇంకా వాళ్ళతో ఆడుతుంది. ఈ లోపు మా మరిది గారు, మా ఆడపడుచాలు చిన్న అబ్బాయి అండి విశాలు వచ్చారు. వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు కదా, ఎంతవరకు వచ్చింది అనేసి నేను అడుగుతున్నానండి. వాడు చెప్తున్నాడు. ఈలోపు మా మరిది గారు వస్తే మా మరిది గారి దగ్గరికి ఫినిహాసు చున్నీ వేసి ఆడుతున్నాడు. అదే చున్నీ క్యాండీ బాబు ఇమ్మన్నాడు, ఇవ్వలేదనేసి ఆడు అలిగాడండి. ఇదే చూడండి ఒరిజినల్ వాయిస్ ఉంచాను.
ఎలా రా?
ఇదిగోరా. వద్దా? ఉయ్. వాడికి వద్దు, ఆడి పాము వచ్చిందండి. అలిగాడు. అలిగారా? అలిగారా? దా దగ్గరికి రా. రా.
అలిగాడు అలిగాడు.
అలిగాడు.
ఇచ్చానంటే ఇచ్చే, తమ్ముడికి ఇచ్చే.
అదిగో నీది అది.
నువ్వు అది తీసుకో.
నీదే రా, బాగుంది రంగు.
బాబా
ఉయ్.
బాబా
ఊడి, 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 ఊడి. ఊడి, ఊడి, ఊడి. అదే. ఉయ్.
అమ్మా. అలా ఉందండి ఇల్లు. ఆదివారం ఏ రోజన్నా సరే ఇంకా అలా వస్తానే ఉంటారు, వెళ్తానే ఉంటారు. నా వీడియోలో మీరు చాలామంది గమనించే ఉంటారు. ఈ లోపేమో నవ్య కుకీలు చేసేసి తెచ్చిందండి, చాలా బాగున్నాయి. చిన్నది మాడే కానీ అక్కడక్కడ బాగున్నాయండి. ఇప్పుడు వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.